రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రజావేదిక అసెంబ్లీ సాక్షిగా విశ్వవిఖ్యాత నటులు నందమూరి తారక రామారావు గారి కుమారులు, ఒక ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి మహానుభావుడు, తనని ఆదర్శంగా అందరూ తీసుకుంటారు. అట్లాంటి అతని కుమారులు బాలకృష్ణ గారు హిందూపురం ఎమ్మెల్యేగా, అట్లాగే సినీ నటులు, సుపరిచితులే అందరికీ కూడా. అయితే అసెంబ్లీ సాక్షిగా ఆయన అనుచిత వ్యాఖ్యలు అయితే చేశారు. ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక సంచలనంగా ఉంది. అట్లాగే చాలామంది విమర్శలు కూడా గుప్పిస్తున్నటువంటి విషయం బాలకృష్ణ గారి పైన. మరి జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అని, అట్లాగే సినిమా ఇండస్ట్రీ తరపున వెళ్తే గౌరవించలేదని, అగౌరవపరిచారని ఇట్లాగా అనేటటువంటి అనుచిత వ్యాఖ్యలు ఇవన్నీ ఉన్నాయి, సైకో అని. మరి ఇట్లాంటి విషయాలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు సినిమాకి సంబంధించినటువంటి నటులు కానీ, డైరెక్టర్లు కానీ, ప్రొడ్యూసర్ కానీ వచ్చేటప్పుడు ఎంత ఏ విధంగా గౌరవించారు అన్నటువంటిది అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. అయితే చిరంజీవి గారిని కూడా అగౌరవపరిచారు అన్నటువంటి దానికి చిరంజీవి గారిని ఏ విధంగా గౌరవపరిచారు, గౌరవించారు అంటే ఇంటికి పిలిచి భారతి గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, భోజనాలు అవన్నీ పెట్టి ఒక బంధువుల్లాగా, ఒక రక్త సంబంధీకుల్లాగా తనని చిరంజీవి గారిని, చిరంజీవి గారి సతీమణి గారిని కూడా గౌరవించినటువంటి తీరు అందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా సందర్భాల్లో చిరంజీవి గారిని అగౌరవపరిచారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఆయన, అట్లాగే కూటమి నేతలు కొందరు సంబంధించి మరలా ఇప్పుడు అసెంబ్లీ సాక్షిగా ఇట్లాగా వచ్చినటువంటిది. అయితే జ మరి చిరంజీవి గారు గొప్ప మనసు అనుకోవాలి. ఇంకా గతంలో స్పందిస్తే తన తమ్ముడు రాజకీయ భవిష్యత్తు ఏమవుతుందేమని ఒకవేళ స్పందించకపోయి ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు అంతగా అన్న రండి అని పిలిచి గౌరవించారు. అట్లాంటి ఒక అన్నగా నన్ను చూసేటటువంటి అతనికి ఒక తమ్ముడుగా నేను ఇంకా నిరీక్షించకూడదు, ఆయన నన్ను అగౌరవపరచలేదు అని ఒక హుందాతనంగా ఇప్పుడు వ్యవహరించినటువంటి తీరు అందరినీ కూడా ఒక ఆనందాన్ని ఇస్తున్నటువంటి విషయం. ఇంకా చిరంజీవి గారు ఇంకా రెట్టింపు ఒక ఆయన ఉన్నతిని రెట్టింపు చేసింది అని చెప్పొచ్చు. ఇట్లాంటి ఈ సందర్భంలో నన్ను జగన్మోహన్ రెడ్డి గారు అగౌరవపరచలేదు అనేటటువంటి విధంగా ఆయన స్పందించే తీరు ఆ హుందాతనానికి హ్యాట్సప్ అని ఇప్పుడు తెలుగు ప్రజలందరూ కూడా చెప్తున్నటువంటిది. మీరైతే ఏమంటారు? కామెంట్ చేయండి. నమస్తే.